హాయ్ ఫ్రెండ్స్, హోటల్లో ఉన్నట్లు రాయిలాంటి గడ్డ పెరుగు కావాలంటే ఇలా చేయండి. మనం ఎలాంటి పాలు తీసుకున్నా గడ్డ లాంటి కమ్మటి పెరుగు అవుతుంది. అర్ధ లీటర్ పాలు, టీ స్పూన్తో అర స్పూను కార్న్ఫ్లోర్, అర స్పూన్ కార్న్ఫ్లోర్. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పాలు కాగడానికి వచ్చినాయన్నమాట. అప్పుడు మనము కార్న్ఫ్లోర్ వాటర్ పోసుకోవాలి. పోసి కలపాలి. ఫస్టే పోస్తే కలుపుతూనే ఉండాలన్నమాట, లేకుంటే అది అడుగంటుతుంది. కాబట్టి మనము పాలు కాగిన తర్వాత ఇంకా కాగుతాయి, ఇంకా అయిపోయింది, పొంగుతాయి అన్నప్పుడు మనం ఇది పోసుకోవాలి. పోసి కలుపుతూనే ఉండాలి. ఇలా మసిలేటప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. గోరువెచ్చగా అయిన తర్వాత తోడు వేసుకుందాం. పాలు గోరువెచ్చగా ఉన్నాయి. పెరుగు, కొద్దిగా పెరుగు తీసుకున్నా. ఇది మీగడ అనమాట, స్పూన్లో ఉండేది. పాలలో పెరుగు అంతా బాగా కలిసేటట్లా బాగా కలపాలి. పెరుగు అంతా బాగా కలిసేటట్లా కలిపేయాలి. ఈ కప్పులో కూడా పేరు పెడదాం. చూడండి, హోటల్లో పెరుగులాగా గట్టిగా ఉంది. చూడండి, పడలే ఎట్లా గట్టిగా ఉంది, రాయిలాగా. ఊపినా కూడా రాలే. హోటల్లో పెరుగులాగా గట్టిగా రాయిలాగా వచ్చింది. మామూలుగా మనం వాడుకుంటుంటే పెరుగు తీసుకునే కొద్దీ నీళ్ళు వస్తాయి కదా, అట్లా నీళ్ళు రాదనమాట. ఇంత గట్టి పాలతో తోడు వేసినా కూడా మనం పెరుగు వాడుకునే కొద్దీ వాటర్ వస్తుంది. ఇట్లా వాటర్ రాదు. చూడండి ఎట్లా ఉందో, గట్టిగా ఉంది. నీళ్ళు అనేది జున్నులాగా ఉంది, నీళ్ళు అనేది లేదు. చూడండి, మనం ఎంత గట్టి పాలు తీసుకున్నా మనం తీసుకునే కొద్దీ నీరు ఊరుతుంది కదా, నీరు ఊరదు. ఇలా చేసుకోవాలి, గట్టిగా కమ్మగా ఉంటుంది.